మీరు బాధపడితే నేను బాధపడతా. మీ కుటుంబాలు పాడైతే నా కుటుంబం పాడైపోయింది అనుకుంటా. మీరు ఏడిస్తే నేను ఏడుస్తాను నా ప్రార్థన గదిలో. మీ ప్రార్థన విన్నపాలు నేను చదివినప్పుడు నా కళ్ళలో కన్నీళ్ళు వస్తాయి. ప్రతి పేరు పేరు చదివి నేను ప్రార్థన చేస్తా. మీ సమస్యలు నాకు తెలుసు, మీ బాధలు నాకు తెలుసు, మీ ఇబ్బందులు నాకు తెలుసు. ప్రతిరోజు తెల్లవారుజామున మోకాళ్ళు వేసి నేను ప్రభు సన్నిధిలో మీ గురించి వేడుకుంటాను. నేను ఎంత వేడుకున్నా నువ్వు జాగ్రత్తగా ఉండకపోతే కుటుంబం దీవించబడదు. నువ్వు జాగ్రత్తగా ఉండకపోతే పరిస్థితులు జీవించబడవు. నువ్వు జాగ్రత్తగా ఉండకుండా శాపాన్ని దూరంగా పెట్టుకోకపోతే నీ జీవితంలో దీవెన రాదు. ఒక పాము కాటేస్తుందని ఎలా దూరం పెడతావో శాపాన్ని కూడా పాములాగా దూరం పెట్టాలి నువ్వు. పాము దగ్గరుంటే కాటేసింది, శాపం దగ్గరుంటే నాశనం చేస్తుంది. పాముకు భయపడి దూరంగా పెడతావు, శాపాన్ని దూరంగా పెట్టు. అయ్యో అబద్ధం, అయ్యో దొంగిలించొద్దు, అయ్యో వేద అబద్ధసాక్ష్యం పలకూడదు, అయ్యో నేను దేవుని దొంగలు ఏమి చేయొద్దు, దేవుని మాట నేను దాటను, లోబడి ఉంటాను, సంఘంలో ఉంటాను, నమ్మకంగా ఉంటాను. ప్రభువా నన్ను దీవించు నాయన. నన్ను అడుగుతుంటే నేను చెప్తున్నాను, నీ పిల్లల పిల్లలను నా దేవుడు దీవించబోతున్నాడు. చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడుతూ.